జై భీమ్, జై జాంబవ. నేను నరసింహ ఉప్పుల, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, ఎస్సీ రిజర్వేషన్లు అనేటివి కేవలం ఎస్సీల కోసమే. అంటే హిందూ మతంలో ఎవరైతే కుల వివక్ష, అంటరానితనము, సామాజిక అసమానతలు ఎదుర్కొన్నారో వారి కోసమే, వారి కోసమే రిజర్వేషన్లు కూడా పెట్టిండ్రు. ఈ మధ్యలో కొంతమంది మేము అంబేద్కర్ వాదులము, మాకు అన్నీ తెలుసు, ఈ రాజ్యాంగంలో అంబేద్కర్ గారు అన్నీ పొందుపరిచారు, ఆర్టికల్ 25 మత స్వేచ్ఛను కలిగిస్తుంది అని అమాయక దళితులను మభ్యపెడుతూ మనం ఏ మతంలోకైనా వెళ్ళొచ్చు, ఎస్సీ రిజర్వేషన్ ఏ మతంలోకి వెళ్ళినా వర్తిస్తాయని అమాయక దళితులను మభ్యపెడుతూ మాయమాటలు చెప్తూ మోసం చేస్తూ వాళ్ళందరినీ కూడా చర్చిలకు పంపించి బాప్తిజం తీసుకొని క్రైస్తవ మతస్థులుగా తయారు చేసే ప్రక్రియ చేస్తున్నారు. దయచేసి వీళ్ళందరి మాయమాటలకు మోసపోయి మీరు రిజర్వేషన్లు కోల్పోయి తద్వారా మీ పిల్లలకు వారి భవిష్యత్తు మీద నీళ్లు చల్లే ప్రయత్నం చేయొద్దని ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి మీకు వేడుకుంటుంది. మా కర్నె శ్రీశైలమన్న గారు ఇదే పంతాలో 2019 నుంచి, అంటే ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే అసెంబ్లీలో ఒక అమెండ్మెంట్ పాస్ చేసిరో, కన్వర్టెడ్ క్రైస్తవులకు, కన్వర్టెడ్ ముస్లింలకు ఎస్సీ రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీలో ఒక అమెండ్మెంట్ పాస్ చేసి చట్ట సవరణ కోసం పార్లమెంటుకు పంపించిండ్రు. ఇది రాజ్యాంగ విరుద్ధమని ఉమ్మడి పాలమూరు జిల్లా కేంద్రంలో కొంతమంది 24 క్యారెట్స్ దళితులతోటి కలిసి ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి అని ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని ఉద్యమాన్ని ప్రారంభం చేసిర్రు. ఆనాటి నుంచి రాజకీయ రంగాల్లో కావచ్చు, విద్య ఉపాధి రంగాల్లో కావచ్చు, ఎవరైతే కన్వర్టెడ్ క్రైస్తవులు ఎస్సీ హోదాను ఎంజాయ్ చేస్తూ నిజమైన దళితుల యొక్క పొట్ట కొడుతున్నారో వారిని వ్యతిరేకిస్తూ ఇది రాజ్యాంగ విరుద్ధమని, రిజర్వేషన్ల యొక్క మౌలిక సూత్రాలకి ఇది విరుద్ధమని, ఇది నిజమైన దళితుల యొక్క అభివృద్ధిని ఆటంకపరుస్తుంది, వారి అభివృద్ధికి అవరోధంగా నిలుస్తుందని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటన చేస్తూ, జిల్లా కమిటీలు వేస్తూ, ప్రభుత్వాలపై పోరాడుతూ, దళితులందరినీ చైతన్యం చేస్తూ ఎంతో పోరాటం చేసిర్రు. మరి ఇలా రీసెంట్గా కూడా తమిళనాడుకు సంబంధించినటువంటి ఒక సెల్వమని ఒక మహిళ, ఆమె మద్రాసు హైకోర్టును సంప్రదించింది. నేను దళితురాలనే, నాకు రిజర్వేషన్లు ఇవ్వమని, నన్ను క్రైస్తవురాలని, నేను చర్చికి వెళ్తున్న మాట వాస్తవమే, నేను క్రైస్తవురాలని, నాకు రిజర్వేషన్లు వర్తించమని, నేను ఆర్టికల్ 25 ప్రకారమే, మత స్వేచ్ఛ ప్రకారమే మతాన్ని ఎంచుకున్నా కానీ కులాన్ని మారలేదని మోసపూరిత మాటలు చెప్తూ ఆమె కోర్టును కూడా మోసం చేసే ప్రయత్నం చేసింది. మద్రాస్ హైకోర్టు స్పష్టమైన తీర్పిచ్చింది, ఎస్సీ రిజర్వేషన్లు ఎస్సీల కొరకే, క్రైస్తవుల కొరకో ముస్లింల కొరకో కాదు అని. ఆమె ఆ తీర్పును సవాల్ చేస్తూ హైకోర్టు కూడా వెళ్ళింది. హైకోర్టు కూడా కుండ బద్దలు కొడుతూ చెప్పింది, రిజర్వేషన్ల యొక్క ఉద్దేశం వేరు, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో వెనుకబడ్డ వారికి మాత్రమే ఈ ఎస్సీ రిజర్వేషన్లు, క్రైస్తవుల కొరకు కాదు, రాజ్యాంగ మూల సూత్రాలకు ఇది విరుద్ధమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. మరి ఇన్ని రోజులు దళితులను మభ్యపెట్టిన వాళ్ళందరూ మీ తలకాయలు ఎక్కడ పెట్టుకుంటారు? అదే కోవలో కేజీ బాలకిషన్ కమిషన్ అని ఒక కమిషన్ కూడా ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ కన్వర్టెడ్ క్రైస్తవులంతా కలిసి సుప్రీంకోర్టులో ఒక పిల్ వేసిరు, మేము కేవలం మతాన్ని మారిన ఆరాధించే పద్ధతిని మాత్రమే మార్చుకున్నాం కానీ కులాన్ని మార్చుకోలేదు అనేది. అరే మీకేమైనా బుద్ధి ఉందా? బైపీసీలోకి వెళ్ళి హిస్టరీ అడుగుతాడు ఎవడన్నా? లేకపోతే వేరే దాంట్లోకి వెళ్ళి అంటే ఆర్ట్స్ దాంట్లోకి వెళ్ళి పోయి బయోసైన్స్ అడుగుతాడు ఎవడన్నా? మీకు ఏమైనా ఏం చదువుకున్నారా వీళ్ళని తప్పు పెద్ద పెద్ద ప్రొఫెసర్, ఇలా ప్రొఫెసర్ కాసిం గారు కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా. ఇలా మద్రాసు హైకోర్టు ఒక తీర్పు మీద మీరు ఎందుకు స్పందించట్లేదు? రేంజర్ల రాజేష్ మైకు దొరికితే ఊపతప్పుడు ఉపన్యాసాలు ఇస్తావు కదా అంబేద్కర్ వాద పేరు మీద, బహుజన వాద పేరు మీద. ప్రవీణ్ కుమార్ సార్ మీరు కూడా ఈ విషయాన్ని ఎందుకు మాట్లాడట్లేదు? మేము మొదటి నుంచి చెప్తుంటే మా కర్ణశీసల మీద ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి మీద మీరందరూ పని కట్టుకొని దుష్ప్రచారం చేసి మా నాయకులను, మా కార్యకర్తలను తొక్కిపెట్టే ప్రయత్నం చేసిరు. మరి ఇలా మద్రాస్ హైకోర్టు, ఇలా సుప్రీంకోర్టును కూడా ఏం చేస్తారు మీరు? ఇలా రాజ్యాంగం మేము చదువుకున్నామంటారు. అరే 1950 రాష్ట్రపతి ఉత్తర్వులు ఆర్టికల్ 341 స్పష్టం చేస్తున్నాయి. అరే కేరళకు చెందినటువంటి సిపిఎం సంబంధించిన ఒక ఎమ్మెల్యే రాజా అనే ఎమ్మెల్యేని కూడా అనే చర్చికి వెళ్తున్నాడు, బై ప్రాక్టీస్ క్రిస్టియన్ అని ఆధారాలతో చూపిస్తే ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని కూడా ఇలా అక్కడ హైకోర్టు లేకపోతే సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మేము చెప్తున్నాము, దయచేసి సామాజిక ఉద్యమకారులారా, లేకపోతే కుల నాయకులారా, జాతీయవాదులారా, ఎస్సీ రిజర్వేషన్లు ఎస్సీల కొరకే మేము నిజమైన రాజ్యాంగం లోబడి మేము అనుసరిస్తున్నాము. ఇలా దళితులను తప్పుదోవ పట్టించకండి, రాజ్యాంగాన్ని తప్పుదోవ పట్టించకండి. ఎస్సీ రిజర్వేషన్ల యొక్క ఉద్దేశం వేరు, ఎస్సీ రిజర్వేషన్ మాకు అందాలి, మాకే అందాలి, మాకే అందాలి. దయచేసి మీ మీ గ్రామాలలో ఎవరైతే ప్రాక్టీసింగ్గా క్రైస్తవులుగా ఉన్నారో, చర్చికి వెళ్తున్నారో వాళ్ళ ఫోటోలు, వీడియోలు సేకరించండి, స్థానిక ఎంఆర్ఓకి ఫిర్యాదు చేయండి, అక్నాలెడ్జ్మెంట్ తీసుకోండి, ఆ అక్నాలెడ్జ్మెంట్ను మళ్ళీ ఆధారాలు జోడిస్తూ కలెక్టర్ గారికి ఇవ్వండి. ఇవన్నీ చేస్తే వాళ్ళ రిజర్వేషన్లు పోతాయి. అరే నేను ఒక విషయం అడుగుతున్నా ఈ సందర్భంగా, ఎస్సీ రిజర్వేషన్లు ఒకవేళ ఒక ఆయన కన్వర్టెడ్ క్రైస్తవ అయిండు, ఆయన ఎస్సీ రిజర్వేషన్ క్యాన్సిల్ అయితే మళ్ళీ ఒక ఎస్సీ రిజర్వేషన్ ఎంజాయ్ చేస్తాడు, కానీ ఒక బీసీఓ ఓసీఓ ఆ రిజర్వేషన్ ఎంజాయ్ చేస్తాడా? ఎందుకు మీరు సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు? దయచేసి సామాజిక ఉద్యమకారులారా, జాతీయవాదులారా, నికార్సైన హిందువులారా, మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా, ఈ యొక్క పనిని మీరు చేయండి.
కలిసి వస్తే ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితికి సహకరించి మా సంస్థ ఎదుగుదలను, మా సంస్థ యొక్క కార్యకర్తలను పెంచుకోవడానికి, తద్వారా ఈ కన్వర్టెడ్ క్రైస్తవుల యొక్క భరతం పట్టడానికి మాకు సహకరించండి. లేకపోతే మిమ్మల్ని మోసం చేస్తూ చర్చికి వెళ్తూ వాళ్ళ యొక్క మతాచారాల ప్రకారం పండుగలను చేసుకుంటూ పెళ్ళిళ్ళు, బర్త్డేలు, చావులు, తద్దినాలు ఆ క్రైస్తవ మతాచార ప్రకారం చేసుకుంటూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు దొంగతనంగా ఎవరైతే పెడుతున్నారో వాళ్ళందరూ ఆధారాలు సేకరిస్తూ ఎంఆర్ఓకి, ఆర్డీఓకి, కలెక్టర్కు వినతి పత్రాలు ఇవ్వండి. వాళ్ళ ఆధారాలు సేకరించండి. కాకపోతే సుప్రీంకోర్టు కూడా వెళ్ళండి, లేకపోతే మమ్మల్ని సంప్రదించండి. ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి నకిలీ దళితుల యొక్క భరతం పట్టడానికి ఎల్లవేళలా మా శ్రీశైలమన్న స్ఫూర్తితోటి, అంబేద్కర్ స్ఫూర్తితోటి, జగ్జీవన్ స్ఫూర్తితోటి మేము ఎల్లవేళలా మేము మీ ముందుంటాము. అంతేకాదు, ఎస్సీ రిజర్వేషన్ల పరిరక్షణ సమితి అంటే ఓన్లీ రిజర్వేషన్ల కోసమే కాదు, కుల వివక్ష, సామాజిక కుల వివక్ష ఎక్కడున్నా సరే ఇదేదో ఆ కులాల మధ్యలో సఖ్యత నిర్మాణం చేయాలి, కులాల మధ్యలో అనురాగాన్ని నిర్మాణం చేయాలి. గ్రామాల్లో ఉన్న యొక్క ఇప్పుడు చూడండి, ఒకవేళ వివక్ష ఉన్నప్పటికీ గ్రామాల్లో ఏ కులమైనప్పటికీ మామ, బావ, అక్క, చెల్ల ఏదో వరుసతో పిలుచుకుంటారు. వివక్ష ఉన్నమాట వాస్తవము. అది పోవాలంటే మనిషి యొక్క ఆలోచనలో మార్పు రావాలి. కేవలం చట్టాల ఆధారం కూడా పోదు. చట్టాలు ఎప్పుడు వాడాలి? వాళ్ళకు అవగాహన కల్పించాలి. అవగాహన కల్పించినప్పుడు కూడా వాళ్ళు కుల వివక్ష పాటిస్తున్నారంటే అప్పుడు అది చేయాలి. ఇవన్నీ పక్కకెట్టి మేము మతం మారుతాము, మా ఇష్టం వచ్చినట్టు ఎవడైతే మమ్మల్ని మతం మారొద్దంటారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలు పెడతాము, మమ్మల్ని ఎదిరిస్తే మేము ఈ దాడులకు దిగుతామంటే చట్టం, భారత రాజ్యాంగము మీకు లేదు. భారత రాజ్యాంగము మత స్వేచ్ఛ ఇచ్చిన మాట వాస్తవం, కానీ వాటికి లిమిట్స్ పెట్టింది, వాటికి కొన్ని షరతులు పెట్టింది. ఆ షరతులకు లోబడే మనం చట్టాలను వాడుకోవాలి, ఆ షరతులకు లోబడే అందరం ఉండాలి. అప్పుడు మాత్రమే రాజ్యాంగానికి విలువ, పౌరులకు స్వేచ్ఛ ఉంటుంది. అవి పక్కకెట్టి ఇవన్నీ మేము చేస్తామంటే ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఎవరిని వదలదు. ఐఏఎస్లోని, ఐపీఎస్లోని తన్ని తరిమేసిన చరిత్ర ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితికి ఉంది. ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితికి భయపడే ఏం ఉద్దేశం లేదు. ఇలా భారతదేశ వ్యాప్తంగా, ముఖ్యంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో 24 క్యారెట్ల ఒరిజినల్ దళితులు ఎవడన్నా ఉంటే అది ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి మాత్రమే. మిగతా అన్ని కూడా ఉన్నాయంటే ఉన్నాయి, ఏం లాభం? ఏం మీ అవసరాల కోసం మీరు కులాలను వాడుకుంటున్నారు. నిజంగా దళితుల యొక్క సామాజిక, ఆర్థిక, సామాజిక గౌరవాల కోసం మీరు ఎక్కడ ప్రయత్నం చేస్తున్నారు? ఎవరు ప్రయత్నం చేస్తున్నారు? దయచేసి ఈ విషయాలన్నీ గమనించి ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితితోటి కలిసి రావాలని మీ అందరూ వేడుకుంటూ, భారత రాజ్యాంగ పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, జై భీమ్, జై జాంబవ, భారత్ మాతా.